టీంలోకి వచ్చి 10 ఏళ్ళయింది. టీమిండియా జెర్సీ వేసుకుని దశాబ్దం దాటేసింది. కానీ ఇప్పటి వరకు ఆడింది 50 మ్యాచ్లు కూడా లేవు. ప్రతిసారి సిరీస్కి తీసుకుంటారు. కానీ ఫైనల్ 11లో ప్లేస్ ఇవ్వరు.
శాస్త్రి బామ.
ఇది మా ఊర్లో ఫేమస్ అన్నా. ఒళ్ళు నొప్పి, జలుబు, తలనొప్పి ఏమున్నా ఉపశమనం.
జలుబు, తలనొప్పి, ఒళ్ళు నొప్పుల నుండి ఉపశమనం శాస్త్రి బామ్ ఇప్పుడు 5 రూపాయల ప్యాక్ లో కూడా.
ఇచ్చిన మ్యాచ్ల్లో హాఫ్ సెంచరీలు, సెంచరీలు బాదుతాడు. లాస్ట్ 15 అంతర్జాతీయ మ్యాచ్ల్లో 3 సెంచరీలు కొట్టాడు. అయితే ఆ తర్వాత 2-3 సిరీస్లు కనీసం ఎక్కడున్నాడో కూడా కనబడకుండా చేస్తారు. ఈలోపు గాయాలతో సతమతమైపోతుంటాడు. నిజంగా దురదృష్టవంతుడా లేదా ఎవరైనా కావాలనే తొక్కేస్తున్నారా తెలియదు. టీంలో ఎంతో సీనియర్ అయినా 31 ఏళ్ల వయసు వచ్చినా ఇప్పటికీ కొత్త కుర్రాళ్ల కోసం తన స్థానాన్ని వదిలేసుకోవాల్సిన పరిస్థితి. కెరీర్ ముందు నుంచి సంజు శాంసన్ అనే ఆటగాడిని ఇలా వెక్కిరించిన సవాళ్లు ఎన్నో. మొత్తం మీద తొలిసారిగా ఓ వరల్డ్ కప్లో పూర్తిస్థాయి ఆటగాడిగా స్థానాన్ని సంపాదించాడు సంజు శాంసన్. 2024 T20 world cup జట్టుకు ఎంపికైన ఫైనల్ 11లో చోటు దక్కించుకోలేకపోయిన శాంసన్ 2025 ఛాంపియన్స్ ట్రోఫీకి స్టాండ్ బై ఆటగాడిగా ఉన్నాడే తప్ప మ్యాచ్లు అయితే ఆడలేకపోయాడు. అలాంటిది ఈసారి గిల్పై పడిన వేటు శాంసన్కి లైన్ క్లియర్ చేసింది. గిల్ ఫామ్లో లేని కారణంగా వరల్డ్ కప్ జట్టులో తనకు చోటు దక్కకపోవడంతో శాంసన్ను పూర్తిస్థాయి వికెట్ కీపర్ బ్యాటర్గా 2026 T20 world cup జట్టుకు ఎంపిక చేసింది బీసీసీఐ సెలక్షన్ కమిటీ. శాంసన్కు బ్యాకప్గా ఇషాన్ కిషన్ను తీసుకుంది. మొత్తంగా తన ఎన్నో ఏళ్ల వరల్డ్ కప్ డ్రీమ్ను శాంసన్ ఫుల్ఫిల్ చేసుకుంటాడా? డిఫెండింగ్ ఛాంపియన్ కోసం సెల్ఫ్లెస్గా ఆడి యంగ్స్టర్స్ను వికెట్ల వెనక నుంచి ప్రాపర్గా గైడ్ చేస్తాడా? శాంసన్ అభిమానులు ఫుల్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు ఈసారి T20 world cup కోసం.